Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అమర్ చేత బాగి తాళి కట్టించుకుందని తెలిసిన తర్వాత ఇక మనోహరి చాలా సీరియస్గా, ఇంట్లో జీతానికి పనిచేసేదానివి, ఎంత ధైర్యం ఉంటే అమర్తో జీవితాన్ని పంచుకోవాలనుకుంటావు? అసలు నీకు అమర్ పక్కన నిలబడే అర్హతే లేదు, పోవే ఇక్కడి నుండి అంటూ బాగీని మనోహరి తోసేస్తూ ఉంటుంది. ఇకప్పుడు బాగి కింద పడబోతూ ఉంటే అమర్కి బాగీకి మధ్య ఉన్న కొంగుముడి వల్ల బాగి కింద పడకుండా ఆగిపోతుంది. ఇకప్పుడు స్టేజ్ మీద నుండి పడిపోతున్న బాగిని అమర్ చేయి పట్టుకొని లాగడంతో బాగి అమర్ మీద పడిపోతుంది. ఇకప్పుడు బాగీలో ఉన్న ఆరు అమర్ని హగ్ చేసుకుంటుంది. ఇకప్పుడు అమర్కి ఆరు గుర్తుకు వస్తూ ఉంటుంది. బాగి అలా అమర్ని హగ్ చేసుకోవడంతో మనోహరి మరింత కోపంగా చూస్తూ ఉంటుంది. అసలు నువ్వు చేసిన పనికి నీకిక్కడ ఉండే అర్హతే లేదు, వెళ్ళవే ఇక్కడ నుండి అంటూ మనోహరి బాగి మీద అరుస్తూ ఉంటే అమర్ వాళ్ళ నాన్నగారు మనోహరి అని అరుస్తూ ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. దయచేసి నన్ను ఆపొద్దు అంకుల్, ఇది చేసిన పనికి ఇది ఇక్కడ ఉండడానికి వీల్లేదు, పోవే ఇక్కడి నుండి అంటూ బాగిని మనోహరి తోసేస్తూ ఉంటుంది. ఇకప్పుడు పౌర్ణమి గడియలు ముగిసిపోతూ ఉండడంతో బాగీలో నుండి ఆరు బయటకు వచ్చేస్తుంది. ఉన్నట్టుండి బాగి స్పృహ కోల్పోవడంతో అక్కడున్న వాళ్ళంతా కూడా బాగి గురించి కంగారు పడిపోతూ ఉంటారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.